నమస్తే, welcome to hit T V. ఈ సమ్మర్ సీజన్ లో అసలు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అసలు చిన్నపిల్లలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది, పెద్దవాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది? అసలు సమ్మర్ సీజన్ అనగానే కొన్ని కొన్ని ఆ, జ- అంటే డిసీజెస్ వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటి నుంచి ప్రివెన్షన్స్ ఎలా తీసుకోవాలి, ఇవన్నీ కూడా మనతో పాటు ఆదిత్య గారు ఉన్నారు, పేషెంట్ కన్సల్టెంట్. సో ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
షూర్ అండి, నమస్తే అండి.
సార్, సమ్మర్ వచ్చేసింది. నిజంగా చెప్పాలంటే ఇన్ని ఇయర్స్ ఆఫ్ సమ్మర్ మనం చూస్తే ఈ సమ్మర్ చాలా ప్లెజెంట్ గా ఉందనే చెప్పుకోవాలి.
అవును, చాలా
<laughs> కాస్త వేడి వేడి తగ్గిందనే చెప్పుకోవాలి. అయినా సరే కొన్ని కొన్ని జబ్బులు వస్తూనే ఉంటాయి సమ్మర్ సీజన్స్ లో. సో వాటి గురించి మీరు ఏం చెప్తారు సార్?
యాక్చువల్లీ మీరు అన్నట్టు ఇప్పుడు కొంచెం కూల్గా ఉన్నా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెరుగుతుందని మనకి సర్వే చెప్తుందండి.
పెరుగుతుంది.
సో జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది.
అవును.
చాలా మందికి తెలియని విషయాలు ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను.
ఓకే.
యూజువల్లీ అంటే మనకి పెద్దలు చెప్పేవారు, ఇప్పుడు మ్యాంగో సీజన్ అందరికీ ఇష్టం, సో డయాబెటీస్ పేషెంట్స్ తినొచ్చా తినకూడదా కూడా ఇప్పుడు కవర్ చేయబోతున్నాను.
అవును.
అయితే మెయిన్ గా చాలా మంది అంటే చేసే మిస్టేక్ ఏంటంటే, సరే ఇప్పుడు సమ్మర్ వచ్చింది, మనం ఐస్ ని కొంచెం ప్రొటెక్ట్ చేసుకోవాలి సన్ రైజ్ నుంచి అని I shades use చేస్తుంటారు.
అవును.
కానీ రీసెంట్లీ అంటే స్టడీ ప్రకారంగా తెలిసింది ఏంటంటే I shades తీసుకోవడం పెట్టుకునే వాళ్ళలోనే ఎక్కువ సన్ స్ట్రోక్ రావడం గమనించారనమాట. అంటే ఆ వడదెబ్బ అనేది I shades పెట్టుకున్న వాళ్ళలోనే వస్తుంది. ఎందుకు అని అంటే సింపుల్ అండి, మన కళ్ళకి బ్రెయిన్ కి చాలా కనెక్షన్ ఉంటుంది.
అవును.
సో మనం ఎప్పుడైతే షేడ్స్ యూజ్ చేస్తూ ఉన్నామో మనకి మన బ్రెయిన్ ఎలా తీసుకుంటుందంటే లైక్ షేడీగానే ఉంది అని చెప్పి తీసుకుంటుంది. సో మన బాడీలో సిస్టమ్ దానికి అనుగుణంగా అడ్జస్ట్ అవుతుంది. సో ఎప్పుడైతే బయట నుంచి అంత ఎండ లేదు అని అనుకునేటప్పుడు మన బాడీలో జరగాల్సిన ఎంజైమ్ రియాక్షన్స్ కానీ లేకపోతే రిలీజ్ అవ్వాల్సిన హార్మోన్స్ కానీ ఇవన్నీ ఇంబ్యాలెన్స్ అవుతాయి. సో దాని ద్వారా చాలా మందికి వడదెబ్బ తగులుతుంది. సో మరి ఐస్ కి ప్రొటెక్షన్ ఎలాగా అని అంటే, సి ఐస్ కన్నా మనం ముందు మన బాడీ ఇంపార్టెంట్. లైట్ క్లాత్స్ వేసుకోవడం ఇంపార్టెంట్ అండి. అంటే లైక్ వైట్ వైట్ అనో లేకపోతే లైట్ షేడ్స్ వేసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకనంటే డార్క్ వేసుకున్నప్పుడు మనకి ఎక్కువ హీట్ మనకి అబ్జర్వ్ అవడం అవుతుంది.
అబ్జర్వ్ అవుతుంది.
అండ్ మీకు తెలిసిందే బ్లాక్ వేసుకుంటే కూడా మనకి చాలా ఎక్కువ హీట్ ఉంటుంది అని. సో అలా కంపేర్ చేసుకుంటే అక్కడి నుంచి లైట్ షేడ్స్కి వచ్చేటప్పటికి మనకి కొంత హీట్ అనేది తగ్గుతుంది. సో బయట తిరిగే వాళ్ళు, ఫీల్డ్ వర్క్ చేసుకునే వాళ్ళు కొంచెం ఆ జాగ్రత్త తీసుకోండి. తర్వాత I shades వీలైనంత వరకు I shades ని అవాయిడ్ చేసుకుంటూ చక్కగా మీరు మామూలుగా జనరల్ ప్రొటెక్షన్ తీసుకోవడం ఇంపార్టెంట్. ఇంకొకటి షుగర్ కేన్ జ్యూస్ చాలా బాగా హెల్ప్ఫుల్ అండి.
హెల్ప్ఫుల్.
సన్ స్ట్రోక్ నుంచి కూడా హెల్ప్ చేస్తుంది.
అవును.
అంటే ఏదో ఒక అదొక జ్యూస్ లాగా ఒక డ్రింక్ లాగా కాకుండా సమ్మర్ కి ఒక సూపర్ డ్రింక్ గా మనం పరిగణించవచ్చు. సో దాని ద్వారా యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ తగ్గుతాయి, ప్రోస్టేట్ క్యాన్సర్ లాంటి నుంచి కూడా మనం చాలా బాగా ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి, ఫోలేట్ కానీ లేకపోతే మనకి వైటమిన్ బి కానీ, సో చాలా దొరుకుతాయి. సో ఈ షుగర్ కేన్ జ్యూస్ అంటే కంపారిటివ్లీ మనం ఈ తీసుకునే సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కన్నా నన్ను అడిగితే చాలా చక్కగా ఉత్తమం మజ్జిగ, Sugar cane juice, coconut water. So తిరగలేదు. మరి డయాబెటిక్ పేషెంట్స్ తీసుకోవచ్చా అని అంటే వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త పడి ఉండాలి. కంపారిటివ్లీ అంటే ఇప్పుడు మనం తీసుకునే ఈ సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ కన్నా అందులో ఉండే షుగర్ తో మనం ఫ్యాట్ ని పెంచుకునే కన్నా, అందులో ఉండే షుగర్ తో మన ఎసిడిటీని పెంచుకునే కన్నా, అందులో ఉండే షుగర్ తో మన గ్లూకోజ్ లెవెల్స్ పెంచుకునే కన్నా షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవడం ఉత్తమమే. సో వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి, రోజుకి ఒక గ్లాస్ మించి తీసుకోకూడదు. బట్ చాలా మంచిగా హెల్ప్ అవుతుంది.